ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ప్రియాత్మ బంధువులారా, ఈ సత్సంగ మార్గము పెద్దలు ఇంతవరకు అనేక విధాలుగా అనేక విషయాలన్నీ మనకు తెలియజేశారు. ఎన్ని తెలుసుకున్నప్పటికీ ఇంకా తెలుసుకోవలసే ఉండొచ్చు. ఎంతోమంది సంకీర్తనలు చేసి ఎన్నో భక్తి గీతాలు పాడినప్పటికీ అవి కూడా పూర్ణత్వానికి రావు. ఏదో ఇంకా పాడాలని, తెలుసుకోవాలని ఒక అభిలాష అనేది ఉంటుంది. దాని అదే మన జీవితంగా ఉన్నది. అందుకనే అటువంటి దివ్యత్వాన్ని ఇప్పుడు ఇంతవరకు పెద్దలు ఇక్కడ ఎంతోమంది సందేశం ఇచ్చారు. కొద్దిసేపట్లో ఒక మళ్ళీ సంకీర్తన కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. దానికి సంబంధించిన వారు అందరూ వచ్చారు. ఈ లోపల కొద్ది టైములో తెలుసుకోదగినది, వినదగినది అనేది రెండు అంశాలు. ఇక్కడ ఈ రెండు అంశాలలో మనము తెలుసుకోదగింది ఏది? మానవుడికి ఎక్కువగా ఆలోచన చేసేది, ఆలోచనలో మునిగిపోయేది రెండే రెండు అంశాలు. ఏది? ఏ పని చేసినా ఏ మార్గంలోనైనా పాపము పుణ్యము అనే రెండు మనసులో కదిలాడుతూ ఉంటాయి. చేశాను, ఏమన్నా పాపమా, ఏమన్నా మనకు వచ్చుద్దా, దాని మీద ఏదో దైవభక్తిగా ఉండటం, లేదు పుణ్యం చేస్తే ఏమైనా మనకు మంచి జరుగుతుందా అని మళ్ళీ ఒక ఆలోచన. పాప పుణ్యాలు అనేవి దేని మీద ఆధారపడి ఉన్నాయి? ఈ పాప పుణ్యాలు అనేవి దేని మీద ఆధారపడి ఉన్నాయి? నిజంగా ఉన్నాయా? నిజంగా పాప పుణ్యాలు ఉంటే ఎవరు తరించరు, అవి అనుభవిస్తూ ఉండటమే అంతే కదా. ఉంటే జ్ఞానికి పోయి తప్పించుకునేది ఏం లేదు అని. మరి వాటిని అతిక్రమించి గొప్ప మహా మహనీయులు, జ్ఞానులు, సిద్ధులు ఎందరో అయ్యారు. వాటిని అతిక్రమించారు కదా, మరి ఉంటే ఎట్లా? అలా మనము ఆ స్థితికి వెళ్ళటానికి మార్గమేమి? చెప్పించాం కదా, ఇప్పుడు చెప్పిన అమ్మగారు రమ్మని, ఇక్కడికి రమ్మని, కూర్చోమని ఆచరణ. ఆ రూపములో గమనించగలిగితే ఒక విషయం మనకు అర్థమవుతుంది. ఇవి అన్నీ కూడా ఒక మానసికము, వ్యవహారికమంతా కూడా మన జీవన విధానమంతా మన మనసు మీద ఆధారపడి ఉంది. మనసు ఉన్నప్పుడే అన్నీ ఉన్నాయి. మనసు లేదనుకో ఏదీ లేదు, ఎవరికీ లేదు.
దాన్ని ప్రామాణికంగా తీసుకుంటే మనము నిద్రావస్థలో మనకు లోకంతో కానీ కుటుంబంతో కానీ ఏ దానితో సంబంధం ఉండదు. సంబంధాలు లేకుండా ఉంటేనే నిద్రపడుతుంది. నిద్రపడితేనే హాయిగా మళ్ళీ లెగవగలుగుతాం మనమందరం. అంటే పాపపుణ్యాల విచక్షణ కేవలము మానసికము, మనం మనసు మీద ఆధారపడి ఉన్నది కూర్చోండి అని గమనిస్తే సమస్త చరిత్రలు, వేదాంతాలు, సిద్ధాంతాలు భగవద్గీతతో సహా మనస్సునే చెప్పారు. ఈ మనసుకు ఒక స్థిరత్వము లేదు, ఒక మూలము లేదు. దానికి అధిష్టానమైన పరతత్వము ఏదైతే ఉన్నదో ఆ ఒక్క దాంట్లోనే అది అణిగి ఉంటుంది మనసు. మనసు ఆత్మ యొక్క చైతన్య స్వరూపిణి మనసు. ఆ ఆత్మ చైతన్యము ఆత్మజ్ఞానము మన కలిగిన రోజు మనస్సు రద్దవుతుంది, ఆత్మజ్ఞానమే మనలో పనిచేస్తూ ఉన్నది అని అందరం భావించాలి. దీనికి ప్రమాణికం ఇప్పుడు శ్రద్ధగా కొంతమంది ఉంటున్నారు. ఆ విషయాన్ని చెప్పడానికి ఎంతో శ్రద్ధగా ఎందరో చెప్పారు. ఇప్పుడు దాని యొక్క మూలమేమి అని అంటే ప్రామాణికం చెప్పారు పెద్దలు. మనకు పూర్తిగా ఒక సూచన, అత్యంత వేదాంత గ్రంథంలో ఉన్న ఒక సూచన ఏంటి అంటే ఉప్పును నీటిని ఉపమానం చెప్పాడు మనకు. సలిలే సైంధవం యద్వత్ సామ్యం భవతి యో గతః తదాత్మా మనోరైక్యం సమాధిర విధీయతే. అంటే ఉప్పు నీటిలో నుంచి వచ్చింది, మళ్ళీ ఉప్పు నీళ్ళల్లో పడేశాము. తన ముందు రూపం ఏంటి? నీరే కదా, నీరుగా మారింది కదా, ఇందులో అనుమానం ఏమి లేదు కదా ఎవరికి. సామ్యం భవతి యోగత, యోగత అంటే పూర్వగతం నీరేది, మళ్ళీ ఇప్పుడు నీరుగా మారింది, ఇందులో ఎవరికి ఏం అనుమానం లేదు, ప్రత్యక్షంగా కనబడతా ఉంది. అట్లాగే ఆత్మ నుంచి వెలువడిన ఈ మనస్సు తదాత్మ మనోరైక్యం, ఆత్మలో మనసు ఐక్యమైంది. సమాధిర విధీయతే, ఆ ఒక్క ఉనికి ఎన్ని సెకన్లు జరిగినా అది నువ్వు సమాధి నిష్ఠలో ఉన్నట్టు లెక్క కట్టుకో. కడతాడు భగవంతుడు, పైవాడు కడతాడు, మనం కట్టుకోవటం కాదు, మనకు తెలియకపోవచ్చు, కానీ ఏకాగ్రతగా నువ్వు వింటున్నావు ఇది అవునా కాదా అని. కానీ ఆ స్థితిలో నీ అంతరాత్మ యందు నీ మనసు వెళ్ళి కూర్చుంది, నీ అంతరాత్మ యందు మనసు కూర్చుంది. కూర్చున్నప్పుడు అది సమాధి నిష్ఠ. లేదు మా ఇక్కడ కూర్చో, పక్కన ఉంచోటం దేనికి వేదిక మీద? ఆ రూపంలో భావించగలిగితే రెండవ సందేశం ఇచ్చాడు. ఆ రెండు చాలు. అది వేదాంత పంచదశి, సుమారు మూడు వందల శ్లోకాలతో కూడింది. రెండు శ్లోకాలతో మనకు మొత్తం సమాధానం సరిపోతుంది. మరొకటి, అటువంటి భావాన్ని వింటూ వింటూ తెలుసుకొని ఒక ఆనందానుభూతి పొందుతున్నాడు ఆ వ్యక్తి, అది కూడా సమాధినిస్తే అంటూ ఉదిత ఔదార్య సౌందర్య వైరాగ్య రసగర్భిణి ఆనంద చిందిని ఏష సమాధిర విధీయతే. అంటే ఉత్తమమైన భావన, ఏ క్రోధము కానీ కోపము కానీ లేకుండా ఒక వైరాగ్య భావంలో అందరం కూర్చున్నాం ఇక్కడ. మనము రాగద్వేషాలకు అతీతంగా కూర్చున్నాం ఇక్కడ. అట్టి స్థితి ఏమైతే కలిగిందో ఆ స్థితిలో నువ్వు ఈ యొక్క తినే అంశాన్ని గ్రహించుతూ ఆనందం అనేది పొందుతున్నావో అది కూడా సమాధి నిష్ఠే. ఉదిత ఔదార్య సౌందర్య వైరాగ్య రసగర్భిణి ఆనంద సింధిని ఏష సమాధి రవిధీయతే. ఉత్తమమైన భావన ఇందాక చెప్పుకున్నాం గీతలో, క్రోధము కోపము రెండు వదిలినవాడు యగతేక్ష భయక్రోధ సదాముక్త ఏవ సహ. భయము క్రోధము వదిలినవాడు ముక్తుడు అని గీతలో భగవానుడు స్పష్టంగా చెప్పాడు. భయము లేదు, క్రోధము లేదు. అటువంటి స్థితి ఎప్పుడైతే ఉంటుందంటే ఇలాంటి సందర్భాల్లో ఉంటుంది మనందరికీ. ఇలాంటి సందర్భాల్లో అవన్నీ వదిలేసి కూర్చున్నాం గనక అది ముక్తావస్థకు తీసుకెళ్తుంది. ఇది దీని ప్రమాణము. ఇలా గమనించగలిగి అటువంటి స్థితిలో ఇంతవరకు జరిగిన ఆ విషయాన్ని మన మనసులో ఉంటే చాలు, అందరము ధన్యులమవుతాము. దైవానుగ్రహం గొప్పది. మనం ఎవరము ఇక్కడ ఎవడు మనగాడు లేడు ఈ లోకంలో. జయాపజయాలు దైవాధీనము. మన జీవితము కూడా దైవానుగ్రహం మీద ఆధారపడి ఉంది. ఎవరు గొప్పవారు కాదు. రాముడు అంతటి వాడు, కృష్ణుడంతటి వాడు కూడా తనువులు చివరికి ఒక విషాదమయంగా ఆ తనువులు వదిలేసేసేసారు. ఎవరు గొప్పవారు లేరు. సీతాదేవి భూమిలోకి దిగిపోతా ఉంటే రామచంద్రుడు చూస్తూ ఊరుకున్నాడు. పసిగా ఆమెకు పుత్ర సంతానాన్ని ఈయనకు అప్పచెప్పి భూమిలోకి వెళ్ళిపోతుంది పగలగొట్టుకొని చూస్తూ ఊరుకున్నాడు.
ఛై! నీ
కర్మ అనే సిద్ధాంతము అంత భయంకరమైంది, సామాన్యమైంది కాదు కర్మ. కేవలము కర్మ కోసమే వ్యవహారికాలు ఉండకూడదు, జ్ఞానం అనేది ఉండాలి. అది ఈ శబ్దము పలుకుతుంది, నీ చెవులు వింటున్నాయంటే అదే జ్ఞాన స్వరూపము. జ్ఞానేంద్రియాలు చెప్పుచున్నది జ్ఞానము, వినుచున్నది జ్ఞానేంద్రియం, చెవు వింటా ఉంది. అవి ఏ పరమాత్మ స్వరూపమై ఉన్నదని భావించి అట్టి తత్వాన్ని తెలుసుకోవాలని. ఇప్పుడు చెప్పబోయేవారు మీరు సంకీర్తన లేకపోతే సత్సంగమా? అయిపోయింది. సరే అమ్మా, సరే తీసుకోండి.